అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఇడ్లీ పౌడర్ను ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. పప్పును నానబెట్టి పిండి రుబ్బడం చాలా టైంతో కూడిన పని. ఈ పౌడర్ను ఒకసారి ప్రిపేర్ చేయండి. చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి, బ్యాచిలర్స్కి మరియు పెద్ద వయసు వారికి, వర్కింగ్ ఉమెన్స్కి రుబ్బే పని లేకుండా ఈ ఇడ్లీలను ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక ఖాళీ బౌల్ తీసుకోవాలి. నేను ఒక పావు కిలో మినపగుళ్ళను తీసుకున్నాను. బౌల్లో వేసి వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. ఒక పల్చటి క్లాత్ను ఎండలో పరిచి కడిగిన మినపగుళ్ళను పల్చగా వేయాలి. ఒక రోజల్లా ఎండలో మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు ఎండనివ్వాలి. ఎండిన మినపగుళ్ళను ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. కాటకలో ఉండాలి. ఫైన్ పౌడర్ ఉండాలనుకుంటే జల్లెడ సహాయంతో పూర్తిగా జల్లించాలి. ఈ పౌడర్ను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. తడి చెంచాలు పెట్టరాదు. తడిగా ఉన్న ప్రదేశంలో ఉంచరాదు. ఎక్కువ రోజులు ఈ పౌడర్ అనేది నిల్వ ఉంటుంది. ఇడ్లీ ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండున్నర కప్పులు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. దానిలో కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. రెండుసార్లు పూర్తిగా వాష్ చేయాలి. ఫ్రెష్ వాటర్ వేసి పైన మూత పెట్టి సుమారు రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఇడ్లీ రవ్వను పూర్తిగా నాననివ్వాలి. ఇక్కడ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్న పౌడర్ను నేను అంతా యూస్ చేయట్లేదు, నేను ఒక కప్పు మాత్రమే తీసుకుంటున్నాను. ఒక కప్పు మినప్పిండిని తీసుకొని ఓ బౌల్లో వేసి వాటర్ వేసి గరిటె సహాయంతో పూర్తిగా ఉండలు లేకుండా కలపాలి. ఈ పిండిని పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు పూర్తిగా నాననివ్వాలి. బ్యాటర్ అనేది విడిలో చూపించే మాదిరిగా ఉండాలి. నానిన ఇడ్లీ రవ్వను చేత్తో గట్టిగా ప్రెస్ చేసి రవ్వను పూర్తిగా ముందుగా కలిపి ఉంచిన ఇడ్లీ పౌడర్ మిశ్రమంలో వేయాలి. మరొకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. వాటర్ తక్కువగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ చేర్చుకొని వీడియోలో చూపించిన మాదిరిగా పిండి ఉండాలి. నైట్ అంతా పిండిని బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టరాదు. మార్నింగ్ పిండి మొత్తం ఫర్మెంట్ అయ్యి ఇలా తయారవుతుంది. ఈ బ్యాటర్ మొత్తాన్ని మరొకసారి గరిటె సహాయంతో కలపాలి. పిండిలో కొంత భాగాన్ని తీసుకొని మిగిలిన భాగాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునవచ్చు. మీరు తీసుకున్న పిండిని బట్టి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మరొకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. వాటర్ తక్కువగా ఉన్నట్లయితే మరికొంత యాడ్ చేసుకునవచ్చు.
పిండి రుబ్బినప్పుడు బ్యాటరు ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ బ్యాటర్ కూడా ఉంటుంది. పిండి అనేది వీడియోలో చూపించే మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసి ముందుగా సిద్ధం చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని వేసి వాటర్ వేసి ప్రీహీట్ చేసుకున్న ఇడ్లీ స్టాండ్లో ఈ ప్లేట్లను పెట్టి పైన మూత పెట్టి ఇడ్లీలను ఉడకనివ్వాలి. స్పూన్ సహాయంతో ఇడ్లీలను తీసి సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.